arunachala Shiva, arunachala Shiva, arunachala క్షేత్రంలో మనం గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో చాలా ఆలయాలు మనం దర్శించుకోకుండా వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి దాని గురించి సిరీస్ చేయడం మొదలుపెట్టున్నాం కదా. ఆల్రెడీ ఆ వరుసలో మనం ఫస్ట్ ఆలయము దుర్గాదేవి ఆలయం చేసామన్నమాట. మీరు ఎవరైనా చూడకుండా ఉంటే అది కార్డ్స్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే రెండవ టెంపుల్ అరుణగిరినాథ టెంపుల్ గురించి చేసాము. సో అది కూడా మన కార్డ్స్లో ఉంటుంది, కింద చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఉంటాయి అన్నమాట లింక్స్. అలాగే మనకి గిరి ప్రదక్షిణ మార్గంలోనే ఉండి దర్శనం చేసుకోకుండా వెళ్తున్నటువంటి చాలా ప్రశాంతమైనటువంటి గిరికి ఆనుకునే ఉన్నటువంటి ఒక ఆలయం అన్నమాట. దీన్ని pandava therdham అంటారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మీకు కనిపిస్తున్నది pandava therdham అన్నమాట. ఈ అరణ్యవాస కాలంలో పాండవులు అరుణగిరికి అయితే వచ్చి వారి యొక్క పూజలు చేసిన ప్రదేశం అన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఆలయం ఏదైతే ఉందో ఇది వాళ్ళు పూజించినటువంటి శివలింగం ఉన్నటువంటి ప్రదేశము. చాలా పవర్ఫుల్ ప్రదేశం. మీరు చుట్టుపక్కల చూస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట వాతావరణము. అందులోనూ ఇది బ్రహ్మసూత్ర శివలింగం ఉన్నటువంటి ప్రదేశము. మీకు ఈ బ్రహ్మసూత్ర శివలింగాల యొక్క విశిష్టత ఏంటంటే అందరూ కూడా శివలింగాల్ని పూజిస్తారన్నమాట. శివలింగం యొక్క శక్తి ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో, ఎప్పుడైతే ఆ శివలింగంలోంచి ఆ శక్తి అయితే బయటకు వస్తుందో అప్పుడు అది ఆ బ్రహ్మసూత్ర రూపంలో బయటికి ఆ శివలింగం మీద అచ్చుపడిపోతుంది అన్నమాట. అంటే నార్మల్ శివలింగానికి పూజిస్తే ఎంత ఫలితం ఉంటుందో దానికి కోటి రెట్ల ఫలితము ఈ బ్రహ్మసూత్ర శివలింగాల్ని పూజించడం వల్ల మనకి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆ ఎనర్జీని యాక్టివేట్ చేసుకున్న శివలింగం అన్నమాట అది. అలాంటి మహత్తరమైనటువంటి శివలింగము ఈ ఆలయంలో ఉందన్నమాట, బ్రహ్మసూత్ర శివలింగము. మీరు మార్నింగ్ 6:30 7:30 కానీ వచ్చినట్లయితే మీరు అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఇది రమణాశ్రమం వారి కంట్రోల్లో ఉంది. I think 2018 వరకు ఇది చాలా వరకు మొత్తం పాడుపడిపోయింది అనమాట. సో రమణాశ్రమం వాళ్ళు మళ్ళీ తీసుకుని దీన్ని రీకన్స్ట్రక్ట్ చేశారు. ఎందుకంటే ఈ ప్రదేశాలన్నీ కూడా భగవాన్ రమణ మహర్షుల వారు తిరిగి నడయాడిన ప్రదేశం అన్నమాట. ఈ పాండవ తీర్థం ఎక్కడైతే ఉందో, ఏదైతే ఉందో ఈ తీర్థం దగ్గరే భగవానుల వారు చాలా ఏళ్ళు తపస్సు చేసినట్టు మనం ఆయన యొక్క జీవిత చరిత్ర యొక్క పుస్తకాల్లో మనం గమనించవచ్చు. ఇక్కడే ఆయన స్విమ్మింగ్ చేసేవాళ్ళు, అంటే ఈత కొట్టేవాళ్ళు అని చెప్పేసి కూడా చాలా పుస్తకాల్లో ఉందన్నమాట. చాలా ప్రశాంతమైన వాతావరణం, గిరికి ఆనుకుని ఉంటుంది. ప్రకృతి సౌందర్యానికి ప్రశాంతతకి అయితే ఇక్కడెక్కడ కొదవ ఉన్నదన్నమాట. ఇప్పుడు మనం ఆ పాండవ తీర్థంలో యొక్క ఆ పుణ్యజలాల్ని ప్రోక్షణ చేసుకుని పుణ్యజలాలను స్వీకరణ చేసుకుందాం రండి. ఆన్ చేసినావా? దీన్ని pandava therdham అంటారన్నమాట. భగవాన్ రమణ మహర్షుల వారు స్నానాలు చేసిన ప్రదేశం అన్నమాట. స్విమ్మింగ్ ఆయన ఈత కొట్టి అవన్నీ కూడా చేసిన ప్రదేశం ఇది. వాటర్ మీరు చూడొచ్చు, చాలా ప్యూరిఫైడ్గా ఉంటుందన్నమాట. అలాగే ఈ తీర్థం ఏదైతే ఉందో అది మనకి అరుణాచలంలో 108 తీర్థరాజాలు ఏదైతే ఉన్నాయో అందులో ఈ పాండవ తీర్థం కూడా ఒకటి అన్నమాట. ఇది చాలామంది ఇది ఎక్కడుంటుందంటే మనకి రెండవ లింగం ఏదైతే ఉందో, agni lingam ఏదైతే ఉందో అదే రూట్లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ తీర్థం గిరికి ఆనుకొని ఉంటుందన్నమాట. ఆ రూట్లోనే కొంచెం ముందుకు రావాలి. నేను వీడియో లాస్ట్లో ఏ విధంగా రావాలనేది కూడా వీడియోలో మీకు గైడ్లైన్స్ ఇస్తాను. అలాగే మన డిస్క్రిప్షన్లో ఈ లొకేషన్ యొక్క పిన్ కూడా చేస్తుంటారు, మీరు ట్రేస్ చేసుకొని చాలా ఈజీగా రావచ్చు అనమాట. ఇది మీకు కనిపిస్తున్నదంతా కూడా మొత్తం arunachala గిరి. మీరు చూడొచ్చు, మొత్తం కూడా ఫెన్సింగ్ వేసేస్తున్నారు. నైట్ సైడ్ అయితే ఈ మృగాలు కూడా వస్తూ ఉంటాయి, జింకలు ఇవన్నీ కూడా, అడవి పందులు ఇవన్నీ కూడా ఈ రూట్లను తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ నుంచి స్కందాశ్రమము, విరూపాక్ష గుహ వెళ్ళడానికి కూడా మార్గాలు ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే క్లోజ్ చేస్తున్నారు. ఆ సమయంలో భగవాన్ రమణ మహర్షుల వారు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి తపస్సు చేసుకున్నారని చెప్పి చాలా ప్రదేశాలు మారారన్నమాట. అందులో ఈ ప్రదేశం కూడా చాలా గొప్ప ప్రదేశము. మీరు చూడవచ్చు ఈ ఆలయం అంతా ఎలా ఉందో.
ఈ ఆలయం దగ్గరికి డైరెక్ట్గా వెహికల్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలంటే మనకి గిరి ప్రదక్షిణ మార్గంలో అగ్ని తీర్థం అని ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లో దాని ఫుల్ బ్యాక్ సైడ్లో ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా ఒకప్పటి పాండవ తీర్థమే, కాకపోతే ఇప్పుడు దాన్ని అంతా రెనోవేషన్లో భాగంగా అది మొత్తం కూడా తీసేశారన్నమాట. ఇప్పుడు కొంత భాగం మాత్రమే పెట్టారు. ఈ ఆలయాన్ని మాత్రం చాలా అద్భుతంగా పునరుద్ధరించారు. ఇప్పుడు ఇది రమణాశ్రమం వారి కంట్రోల్లో ఉందన్నమాట. సో ఇదన్నీ కూడా ఈ ఆలయం యొక్క చుట్టూ పరిసరాలు. ఈ తీర్థంలో నీరైతే అసలు చాలా టేస్టీగా ఉంటుంది. కొలను కూడా చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే కాళ్ళు చేతులు అవి కూడా కడుక్కొని ఇవ్వట్లేదు అన్నమాట. జస్ట్ ప్రోక్షణగా మాత్రమే అలౌ చేస్తున్నారు. ఆలయం చుట్టుపక్కల అయితే మొత్తం గ్రిల్స్ వేసేసారనమాట, ఈ అడవి జంతువుల యొక్క రక్షణ కోసం. సో అది దాటి కూడా మనం వెళ్ళకూడదు. మెడిటేషన్ చేసుకోవడానికి చాలా ప్రశాంతమైన ప్రదేశము. గిరి ప్రదక్షిణ మార్గంలో చాలామందికి తెలియదు కాబట్టి ఎవ్వరూ రారన్నమాట ఈ ఆలయం దగ్గరికి. సో మీరు ఇక్కడికి వచ్చి గిరి పాదాల దగ్గర ఉన్నటువంటి ఆలయం అన్నమాట, స్వామి పాదాల దగ్గర ఉన్నటువంటి ఆలయం అని చెప్పొచ్చు. సో మీరు అద్భుతంగా ఇక్కడికి వచ్చి మెడిటేషన్ చేసుకుని ధ్యానం చేసుకుని వెళ్ళొచ్చు అన్నమాట. సో ఇదంతా కూడా చాలా అద్భుతంగా పెయింటింగ్స్ ఇవన్నీ కూడా చేయించారనమాట రమణాశ్రమం వాళ్ళు. ఇప్పుడు రమణాశ్రమం వారి స్టాఫే ఉంటారు అక్కడ కూడా, సెక్యూరిటీ కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళే అక్కడే ఉంటారన్నమాట. సో వాళ్ళ పర్యవేక్షణలో ఇది చాలా బాగా రూపుదిద్దారని చెప్పొచ్చు. ఇది చెప్పాలంటే మీకు రమణాశ్రమంకి మరియు అగ్నిలింగానికి మధ్యలో ఉంటుంది. ఈ అగ్నిలింగానికి దర్శనం చేసుకున్న తర్వాత మీకు అదే రోడ్లో కొంచెం పైకి వచ్చినట్లయితే అక్కడి నుంచి ఒక 200 మీటర్స్ కానీ ముందుకు వచ్చినట్లయితే ఈ తీర్థం మీకు కనబడుతుంది అనమాట. సో మన తెలుగు వారికి చాలామందికి తెలియదు కాబట్టి దీనికోసం నేను సపరేట్గా ఈ వీడియో చేస్తున్నాను. మనకు ఈ నెల 17వ తేదీ నుండి వచ్చే నెల 2వ తేదీ వరకు మహాలయ పక్షము నడుస్తుంది. ఈ మహాలయ పక్షము ఏదైతే ఉందో ఇది పితృదేవతలకు చాలా ప్రశస్తమైనటువంటి కాలం అన్నమాట. ఈ సమయంలో పితృదేవతలు భూమికేగి తన సంతానాన్ని ఆశీర్వదించి వెళ్ళే మహత్తరమైన సమయం.
అందరి కుటుంబాలు చల్లగా ఉండాలని చెప్పేసి, అరుణాచలేశ్వర పరిపూర్ణ కరుణా కటాక్షాలు కలగాలని చెప్పేసి ఆ arunachala సాధువుల తరపు నుండి, మా తరపు నుండి మనస్ఫూర్తిగా ఆశిస్తాము. ప్రజెంట్ అయితే మేము ఐశ్వర్యేశ్వర భగవాన్ ఆలయంలో ఉన్నాము. ఇది గిరివలం రూట్ అన్నమాట. అరుణాచలేశ్వర.
మన ఆశ్రమం దగ్గరకు వచ్చే సాధువులకే కాకుండా గిరి ప్రదక్షిణ మార్గంలో ఎంతోమంది సాధువులు ఆశ్రమాలకు వచ్చి తినలేక అక్కడే ఆకలితో బాధపడుతున్నారు అన్న విషయాన్ని తెలుసుకొని గిరి ప్రదక్షిణ మార్గంలో కూడా సాధువులకు మరియు అక్కడికి వచ్చే భక్తులకు ఆహారాన్ని అందించాలని సత్కార్యంతో ఈ కార్యాన్ని మొదలుపెట్టాము. ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. కాకపోతే వీడియో రూపాన్ని నేను ఎప్పుడూ బయటికి పెట్టలేదన్నమాట. కానీ ఈ మహాలయ పక్షంలో మీరు గమనించినట్లయితే మన ఆశ్రమంలోను మరియు ఈ గిరి ప్రదక్షిణ మార్గాల మొత్తంలోనూ కూడా ఈ విధంగా సాధువులకి భోజనాన్ని అందించడం అన్నది జరుగుతూ ఉంటుంది. యావత్తు భూమండలంలోనే అన్నదానానికి శ్రేష్టమైన ప్రదేశమైనటువంటి arunachala క్షేత్రంలో ఈ విధంగా సాధువులకు, గిరిని నమ్ముకొని బతుకుతున్నటువంటి మహనీయులకు ఈ విధంగా గిరి చుట్టూ తిరిగి ఎవరెవరు అయితే ఆకలిగా ఉన్నారో వారిని మాత్రమే ఎంచుకొని వారికి ఈ విధంగా ప్రసాదాలు అందించడం, వారికి భిక్ష అందించడం అయితే జరుగుతుంది. ఈ మహత్కార్యంలో మీ వంతుగా మీరు సాయం చేయొచ్చు. ముందుగా మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ మహాలయ గడియలు చాలా పరమ పవిత్రమైనటువంటి గడియలు అన్నమాట. ఈ సమయంలో సాధువులకు చేయు సేవ చాలా పరమ ప్రీతిని కలిగిస్తుంది మహేశ్వరునికి. ఇది పితృదేవతలు సంతుష్టులు కావడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం అన్నమాట. వాళ్ళు సంతుష్టులైనట్లయితే మీ వెనక త్రిశూలధారి శివుడు నిలబడినట్టే మీకు యావత్ భువన మండలాల్లో మీకు ఎదురన్నది ఉండదన్నమాట. ఈ arunachala మహాక్షేత్రంలో నాతో పాటుగా ఎంతోమంది ఎన్నో ఆశ్రమాలు కూడా ఇటువంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంటారు. వారందరికీ కూడా చేయూతగా ఉండండి. ఈ మహాలయ పితృపక్ష గడియలని సరిగ్గా ఉపయోగించుకొని పితృదేవతల యొక్క ఆశీర్వాదాన్ని పొందగలుగుతారని నేను ఆశిస్తున్నాను. మీ arunachala Teja. అలాగే గిరి ప్రదక్షిణ మార్గంలో మనం దర్శనం చేసుకోకుండా వెళ్ళిపోతున్నటువంటి కొన్ని మహత్తరమైన ఆలయాల యొక్క వీడియోల ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి వీడియోలు మన ఛానల్లో తొందరలోనే వరుసగా రాబోతూ ఉన్నవి. ఈ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అయితే తప్పక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే arunachala ఆలయం గురించి డైలీ ఇన్ఫర్మేషన్స్, అలాగే ఫొటోస్, వీడియోస్, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు, డైలీ అప్డేట్స్ కోసం అయితే మన సోషల్ మీడియా పేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తప్పక ఫాలో అవ్వండి. అది మన డిస్క్రిప్షన్ లింక్స్లో ఉంటాయి. అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి అరుణాచలంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని, విశేషాన్ని మీరు గ్రూప్స్ ద్వారా మీరు పొందవచ్చు. కింద మన డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ ఉంటాయి, తప్పక ఫాలో అవ్వండి.
ఈ మహాలయ పక్ష అన్నదానాల గురించి డౌట్స్ ఉన్నవారు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి నంబర్లకు వాట్సాప్లో టెక్స్ట్ చేసి మీ యొక్క డౌట్స్ని నివృత్తి చేసుకోగలరు. ఆశ్రమంలో సేవా కార్యక్రమాలకై వచ్చేవారు కూడా అదే నెంబర్లకి టెక్స్ట్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకొని ఇక్కడ సేవా కార్యక్రమాలకు రాగలరని మా విజ్ఞప్తి. అలాగే ఈ అన్నదాన సేవల కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఒక విషయము గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు డొనేషన్ చేసిన తర్వాత ఆ యొక్క స్క్రీన్ షాట్ని మాకు వాట్సాప్లో పంపించి మీ యొక్క గోత్రనామాల యొక్క సంకల్పము ఖచ్చితంగా చేపించుకోగలరని మా మనవి. చాలామంది డొనేషన్స్ పంపించిన తర్వాత కూడా వాళ్ళ గోత్రనామాలు ఏం పంపించడం లేదు. సో దానివల్ల ఇది ఎవరు పంపిస్తున్నారో కూడా తెలియని పరిస్థితిలో చేస్తూ ఉన్నాము. సో ఇది మాత్రం మర్చిపోవద్దు. arunachala శివ.